పూరు గుడిసెల్లో చెట్ల కింద పొత్తు ఎదురు బొంగులతో ఇళ్లలో ఉండేవారు. ఇప్పుడు చక్కని మేడలు, కరెంటు ఇవన్నీ ఇచ్చాడంటే అది దేవుని కృపే, దేవుని కృపే. వాళ్ళు ఏదో మన ఊరు పూర్వీకులు పాపం చేసుకున్నారో లేకపోతే మనం పుణ్యం చేసుకున్నామని కాదు, దేవుని కృపే. అంచేత మీరు ప్రియమైన బిడ్డలారా, మీరు దేవుని యొక్క రక్షణ అంగీకరించండి. ఈ రోజే రక్షణ.
ఈ గ్రామాన్ని రక్షణలోకి నడిపించండి. ఈ గ్రామాన్ని క్షేమముగా ఉంచండి. ఈ గ్రామం అందరినీ ఆశీర్వదించండి, అందరినీ దీవించండి, అందరినీ కాపాడండి, అందరినీ రక్షించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ నోరు మౌనంగా ఉండడానికి వీల్లేదు. ప్రతి నోరు ఈ గ్రామాన్ని గురించి ప్రార్థన చేయాలి. ఈ గ్రామ రక్షణ గురించి ప్రార్థన చేయాలి. ఈ గ్రామ క్షేమాన్ని గురించి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో అలాగే ప్రార్థిస్తుండగా మన మధ్యలో ఉన్న రాజుగారు ప్రార్థనలో నడిపిస్తారు. రాజువారి నుండి వచ్చిన రాజుగారు ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మా రక్షణకర్తవైన మా యేసయ్య, ఈ యొక్క మధ్యాహ్నపు వేళ మా తండ్రి ఈ యొక్క గడ్డపల్లి ప్రాంతానికి మీ సేవకులుగా, సువార్తికులుగా, అయా విశ్వాసులుగా ప్రభువా, అయా ఇదిగో ఆయా ప్రాంతాల నుండి మీ దాసులమైన మమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రాంతానికి నడిపించిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు. తోడైన విధానమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రాంతంలో ప్రకటించబడినటువంటి మీ రక్షణ వార్తను, మీ రక్షణ మాటలను ప్రభువా ఎందరైతే విన్నారు, అయ్యా ఎందరైతే ప్రభువా కరపత్రికలు చదువుతూ ఉన్నారు, ఎందరికైతే బైబిళ్ళు అందించబడ్డాయో అయ్యా వారందరూ కూడా కరపత్రికల ద్వారా, ఆ బైబిళ్ళ ద్వారా ప్రకటించబడినటువంటి మీ మాటల ద్వారా, చేసినటువంటి ప్రార్థనల ద్వారా ప్రభువా ఇదిగో నాయన మీ దాసులు పడినటువంటి ప్రయాస ద్వారా అయ్యా మీరే ఈ గ్రామ ప్రజలను రక్షించుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయము చేయండి దేవా. అయ్యా మా ప్రయాస వ్యర్థము కాకూడదు నాయన, మా ప్రయాస వ్యర్థము కాకూడదు తండ్రి. అయ్యా మీరు మమ్మలను ఎలా అయితే రక్షించుకున్నారో ప్రభువా, అలాగే ఈ ప్రాంత ప్రజలను కూడా మీరే రక్షించుకోమని ప్రార్థన చేస్తూ ప్రభువా చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించండి తండ్రి. ఇంకా మా సువార్త ప్రయాణములో మీరే మాకు తోడై ఉండమని అలనాడు ప్రభువా ఇదిగో భక్తుడైనటువంటి పౌలు ప్రభువా అనేక మారుమూల ప్రాంతాలకు వెళ్ళి మీ సువార్త చెప్పడానికి ప్రభువా మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని ఎలాగైతే మీరు అనుగ్రహించారో, ఎలాగైతే మీరు ప్రసాదించారో, అదే రీతిగా ఇక ముందు కూడా మీ ఆత్మ మాకు సహాయము దయచేసి, మీ ఆత్మ నడిపింపు మాకు దయచేసి, మమ్మల్ని అందరిని బలపరిచి ఈ రోజు జరుగుతున్న సువార్త అంతటికి కూడా మీ కాపుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభు వారికే జై.
భోజనాల దగ్గరికి వెళ్తే.